ఇండియన్ సినిమాలో ఫైర్ సినిమా లేపిన వివాదం అంతా ఇంతా కాదు. భారతీయ సమాజంలో లెస్బియన్ కంటెంట్తో సినిమా రావడమా, మాట్లాడుకోవడానికి భయపడే పరిస్థితిలో ఏకంగా సినిమా తీస్తారా అంటూ కొన్ని సంఘాలు తీవ్ర ఆందోళనలు చేశాయి. ఇందులో కంటెంట్ బోల్డ్ అయినా ఓ సామాజిక అంశాన్ని భిన్న దృక్కోణంలో సినిమా ప్రజెంట్ చేసింది. తాజాగా తమిళంలో వచ్చిన కాదల్ ఎన్నబదు పొదువుడామై చిత్రం కూడా ఇదే ఇతివృత్తంతో వచ్చింది. ఇందులో ఇద్దరి మధ్య లింగభేదం సంబంధం లేకుండా చిగురించే ప్రేమ గురించి దర్శకుడు ఆరద్ధంగా చెప్పాడు. కానీ Hunter, hate story, Ragini M M S లాంటి సినిమాలు కేవలం బోల్డ్ దృశ్యాలతో ప్రేక్షకులను రంజింపచేసి డబ్బు వసూలు చేసుకునే ఉద్దేశంతో తీసినవని, ఇలా రెండు రకాల కంటెంట్లతో బోల్డ్ సినిమాలు వస్తున్నాయి. ఈ కల్చర్ ఇటు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఉంది. ఆస్కర్ అవార్డు కొట్టిన అనోరా సినిమా ఓ వేశ్య బేస్డ్ స్టోరీ. ఇందులో నటీనటులు భావోద్వేగాలను ఎంతో హృదయంగా ఉంటాయి. వేశ్య ఆధారంగా తీసిన స్టోరీయే అయినా కథలో భాగంగానే ఉంటుంది తప్ప ప్రేక్షకుడి కోణాన సన్నివేశాలు ఉండవు. ఇక్కడే డర్టీ పిక్చర్కి ఆస్కార్ పిక్చర్కి ఉన్న తేడా ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక కొన్ని సినిమాలు మిస్ టీచర్, బిఏ పాస్ లాంటివి యువతను పూర్తిగా తప్పుదోవ పట్టించేవిగా ఉన్నాయి. ఇలాంటి సినిమాలపై నిషేధం విధించాల్సిన అవసరం ఉంది. మొన్నటి ప్రతిష్టాత్మక ఆస్కార్ వేడుకల్లో అనోరా అనే రొమాంటిక్ చిత్రం పేరు మారుమోగిపోయింది. ఆస్కార్ వేదికపై దాదాపు ఐదు విభాగాల్లో విజయాన్ని అందుకొని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఎడిటింగ్ విభాగాల్లో పురస్కారాలను అందుకుంది. ఇదే ఇప్పుడు సినీ ప్రపంచంలో హాట్ టాపిక్గా మారింది. ఇరవై మూడు ఏళ్ల వేశ్య చుట్టూ తిరిగే కథ ఇది. ధనవంతుడైన ఓ యువకుడు ఆమెను వివాహమాడడం అనే సంఘటన చుట్టూ అల్లిన కథ ఇది. ఇందులోని డైలాగులు సైతం జనాలకు బాగా నచ్చేశాయి. ఇటువంటి కథలనే మన భారత చలన చిత్రసీమలోనూ వచ్చాయి. నాటి దేవదాసు నుంచి నేటి హీరామండి వెబ్ సిరీస్ వరకు ఎన్నో సినిమాలు వేశ్యలే కథానాయకులు, వారి చుట్టూనే కథలు, అవన్నీ హిట్లే. దాదాపు అన్ని సినిమాలు కూడా అవార్డులను సొంతం చేసుకున్నాయి. టాలీవుడ్తో పాటు హాలీవుడ్లో ఎన్నో రొమాంటిక్ సినిమాలు వచ్చాయి. ఇందులో ప్రేక్షకుణ్ణి రంజింప చేయడమే లక్ష్యంగా ఎన్నో సినిమాలు ఉన్నాయి. కానీ కంటెంట్లో బోల్డ్ ఉన్నా కథపరంగా అవసరం మేరకే ఉన్న సినిమాలు కూడా ఉన్నాయి. ఆ సినిమాలు కల్ట్గా నిలిచిపోయాయి. ఆ సినిమాలను బూతుగా చూడలేం. మానవ దేహాన్ని చూపించే విధానాన్ని బట్టి ప్రేక్షకుడు భావాలు మారుతాయి. కాబట్టి బోల్డ్ కంటెంట్ ఉన్న అన్ని సినిమాలు బూత్ సినిమాలుగా కొట్టి పారేయలేం. డర్టీ పిక్చర్స్, ఆర్జీవీ బూత్ సినిమాలు ఇలా అనేకం కేవలం ఒక వర్గం ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని తీస్తారు. సినిమాలో కాస్తంత బోల్డ్ కంటెంట్కు సెన్సార్ కత్తెర పెడుతున్నా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మాత్రం బోల్డ్ కంటెంట్కు ఎలాంటి అడ్డంకులు లేవు. ఇంట్లోనే కూర్చొని అడల్ట్ సినిమాలు చూసేస్తున్నారు. ఆ కంటెంట్కు ఎక్కువ ఆదరణ ఉందని దర్శకులు సైతం అలాంటి కథలకే ప్రయారిటీ ఇస్తున్నారు. ఇప్పటికే ఓటీటీకి ఆంక్షలు పెట్టాలని దేశంలో అన్ని వర్గాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఓటీటీలను కట్టడి చేసే ఉద్దేశం ఉన్నట్లు ప్రకటించింది. అయితే అంతర్జాతీయ ప్లాట్ఫామ్లు కావడంతో కంటెంట్పై ఆంక్షలు విధించడం వల్ల దేశంలో స్వేచ్ఛాయుత వాతావరణం లేదని దుష్ప్రచారం జరుగుతోందేమోనన్న ఆందోళన సైతం వ్యక్తమవుతోంది. గంగూబాయి కాఠియావాడి నాలుగేళ్ల కిందట విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల ప్రశంసలను పొందింది. అరవై తొమ్మిదవ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఈ సినిమా ఉత్తమ నటి, ఉత్తమ స్క్రీన్ ప్లేతో సహా ఐదు అవార్డులను గెలుచుకుంది. మాఫియా క్వీన్స్ ఆఫ్ ముంబై నవలను ఆధారంగా చేసుకొని ఈ హిందీ సినిమా తీశారు. ఆలియా భట్ ప్రధాన పాత్రధారి. ఉత్తమ నటి అవార్డు ఆమె దక్కించుకుంది. దాదాపు పదిహేను ఏళ్ల కిందట తెలుగులో వచ్చిన వేదం సినిమా గుర్తుందా? అనుష్క అందులో వేశ్య పాత్ర పోషించడం అప్పట్లో సెన్సేషన్. ఆ సినిమా ఆ ఏడాది ఉత్తమ ఫిలింఫేర్ అవార్డు గెలుచుకుంది. ఉత్తమ నటిగా అనుష్క ఫిలింఫేర్ అవార్డు అందుకుంది. ఈ సినిమాలో ఐదు కథలు ఉంటాయి. కానీ అనుష్క నటన మాత్రం ఎవర్ గ్రీన్. ప్రేమాభిషేకం చూడని వారు ఉండరేమో. సహజ నటిగా పేరు పొందిన జయసుధ ఈ సినిమాలో వేశ్య పాత్రలో నటించి అందరి చేత మన్ననలనే కాకుండా పురస్కారాలు కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. జయసుధ ఈ సినిమాలో అద్భుతంగా నటించి ఉత్తమ నటిగా నంది అవార్డు కూడా అందుకున్నారు. దేవదాసు సినిమా పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చింది. ఈ సినిమా అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రికి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇందులో గుర్తులు పోయే మరొక పాత్ర ఉంది. అదే చంద్రముఖి అనే వేశ్య పాత్రను లలిత పోషించారు. ఆమె నర్తకి సావిత్రికి దూరమైన దేవదాసుకు ఆమెకు దగ్గర అవుతాడు. అతని కోసం ఆమె తన వేశ్య వృత్తినే మానేస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన ప్యాస హిందీ చిత్రం నాటి తరం వారికి గుర్తుండే ఉంటుంది. ప్యాస అంటే దాహమని అర్థం. ఇందులో గురుదత్, వహీదా రహమాన్ నటించారు. కోల్కతాలోని రెడ్ లైట్ ఏరియాలో ఈ సినిమాని తీయాలని ప్రయత్నించినా కొన్ని కారణాల వల్ల అది సాధ్యం కాలేదు. దీంతో ముంబైలోనే రెడ్ లైట్ ఏరియా సెట్ వేసి పూర్తి చేశారు. ఇరవై గొప్ప భారతీయ చిత్రాలలో ఇది ఒకటిగా నిలిచింది. హీరా మండి the diamond Bazar ఇది ఒక వెబ్ సిరీస్. సంజయ్ లీలా బన్సాలి దర్శకత్వం వహించిన తొలి వెబ్ సిరీస్ ఇది. గత ఏడాది నుంచి స్ట్రీమ్ అవుతోంది. ఈ సిరీస్కు ముందు బన్సాలి దేవదాసు, గంగూబాయ్ కాత్యావాడి సినిమాలు తీశారు. ఆ తరువాత తీసిన హీరా మండి వెబ్ సిరీస్లో మనీషా కొయిరాలా, సోనాక్షి సిన్హా, అదితిరావు హైదరి, రీచా చద్దా, సంజీదా షేక్, షర్మిన్ సేగల్ తదితరులు నటించారు. దీంట్లో మహిళా ప్రధాన పాత్రధారులందరూ వేశ్యలుగానే కనిపించడం విశేషం. హాలీవుడ్ తొలి నుంచి వేశ్య కథ ప్రధాన అంశంగా ఎన్నో సినిమాలు వచ్చాయి, వస్తున్నాయి. వీరిలో చెప్పుకోదగినవి Dangerous Beauty, Nana, The True Key of Pleasure, A Heart's Progress, The Last Mysteries, Rome, Swan in Love, Kamasutra, Airtel Love.